నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. జూన్ ఇరవై ఐదు ఆనాటి ఆ తీర్పు న్యాయ చరిత్రలోనే మాయని మచ్చ. న్యాయ వ్యవస్థ అనుసరించిన తీరు అత్యంత దారుణం. ఈ మాట నేను కాదన్నది ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్. దేని గురించి అనుకుంటున్నారా? ఈ వీడియో పూర్తిగా చూస్తే అసలు జూన్ ఇరవై ఐదుకు సంబంధించి అనేక విషయాలు వెలుగులోకి వస్తాయి. యాభై ఏళ్ల క్రితం దేశంలో ఎమర్జెన్సీ కొనసాగుతున్న కాలంలో సర్వోన్నత న్యాయస్థానం వెలువర్చిన తీర్పు ప్రపంచ న్యాయ చరిత్రలోనే మాయని మచ్చ అని చెప్పారు ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్. దేశంలో ఎమర్జెన్సీ స్థితి విధించి జూన్ ఇరవై ఐదవ తేదీతో యాభై ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఇరవై ఐదవ తేదీని సంవిధాన్ హత్యా దివాస్గా జరుపుతున్న నేపథ్యంలో ధన్ఖడ్ ఈ వ్యాఖ్యలు చేయడం గమనార్హం. ఎమర్జెన్సీ కాలంలో ప్రాథమిక హక్కులు ఉండవంటూ ఆనాడు తీర్పు ఇచ్చిన సుప్రీంకోర్టుని ధన్ఖడ్ తీవ్రంగా తప్పుపట్టారు. ఢిల్లీలో రాజ్యసభలో కొత్తగా ఎన్నికైన సభ్యులను ఉద్దేశించి ధన్ఖడ్ ప్రసంగించారు. ఈ వివరాలను ఉపరాష్ట్రపతి కార్యాలయం తర్వాత ఒక ప్రకటనలో వెలువడించింది. మంత్రిమండలి అభిప్రాయాలకు వీసమెత్తైన విలువ ఇవ్వకుండా నాటి మహిళా ప్రధాని ఇందిరాగాంధీ తీసుకున్న ఏకపక్ష నిర్ణయాన్ని నాటి రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ ఆమోద ముద్ర వేశారు. కేవలం ప్రధాని హోదాలో ఉన్న ఒక్కరి సలహాకు రాష్ట్రపతి ఆమోదం తెలుపకూడదు. రాజ్యాంగంలో దీనిపై ఎన్నెన్నో నిబంధనలు ఉన్నాయి. ప్రధాని సారథ్యంలోని మంత్రులు రాష్ట్రపతికి సలహాలు సూచనలు చేయొచ్చు. కానీ ఇవేం పట్టించుకోకుండా ఇందిరాగాంధీ సిఫారసుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీని విపరిణామాలను వెంటనే దేశం చవి చూసింది. ఆనాడు కొన్ని గంటల వ్యవధిలోనే లక్షకు పైగా పౌరులను ప్రభుత్వం కటకటాల వెనక్కి నెట్టింది అని ధన్ఖడ్ గుర్తు చేశారు. న్యాయస్థానం పాత్ర దారుణమని, ఎమర్జెన్సీ కాలంలో ప్రజాస్వామ్య ప్రాథమిక సూత్రాలు అమలు కాకుండా ప్రభుత్వం అడ్డుకుందన్నారు. అలాంటప్పుడు జనం న్యాయం కోసం న్యాయస్థానాల వైపు చూస్తారు. పౌరుల ఆకాంక్షలు నెరవేరేలా తొమ్మిది హైకోర్టులు ఎమర్జెన్సీ విధించినా విధించకపోయినా ప్రాథమిక హక్కులు మనుగడలోనే ఉంటాయని చారిత్రాత్మక తీర్పులు ఇచ్చాయి. కానీ ఆ తీర్పులను కొట్టేస్తూ సుప్రీంకోర్టు అత్యంత ప్రజాస్వామిక వ్యతిరేక తీర్పును వెలువర్చింది. ఇది నిజంగా ప్రపంచం న్యాయ చరిత్రలోనే చీకటి పేజీ అన్నారు. ఎమర్జెన్సీ అమల్లో ఉంటే పౌరులకు ప్రాథమిక హక్కులు ఉండబోవని సుప్రీంకోర్టు తెలిపింది. సుప్రీంకోర్టు తీర్పుతో నియంతృత్వం, అధికారవాదం దేశంలో తిష్టవేశాయి. కోర్టులో న్యాయం దక్కుతుందని భావిస్తున్న ప్రపంచం ఈ తీర్పుతో దిగ్భ్రాంతికి గురైంది. ఎంతో కాలం ఎమర్జెన్సీ కొనసాగాలో అంతకాలం అది అమల్లో ఉండేలా పాలకులను ఆదేశించింది. చివరకు జరిగింది అని ధన్ఖడ్ అన్నారు. ఈ పరిణామాల దృష్ట్యానే నేటి ప్రభుత్వం జూన్ ఇరవై ఐదవ తేదీని samvidhan hatya diwas జరపాలని సముచితంగా నిర్ణయం తీసుకుందని ఆయన వ్యాఖ్యానించారు. దేశంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి ఇరవై ఒకటి దాకా ఎమర్జెన్సీ అమల్లో ఉంది. చాలామంది congress నాయకులు ఈవిడ గురించి చాలా గొప్పగా చెబుతూ ఉంటారు. కానీ ఈవిడ ఎమర్జెన్సీ పేరుతో చేసిన దమన కాండ ఏంటి అనేది జూన్ ఇరవై ఐదు సంవిధాన్ హత్యా దివాస్గా ఈరోజు జరుపుకోవాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అంటే ఆనాడు లక్షల మంది జైళ్ళలోకి వెళితే న్యాయస్థానం, అత్యున్నత న్యాయస్థానం కూడా న్యాయం చేయలేని స్థితిలో ఉందని ఉపరాష్ట్రపతి మాట్లాడడం అనేది ఇప్పుడు ఇక్కడ గమనార్హంగా మనం పేర్కొనొచ్చు. మరి మీరేమంటారు? జూన్ ఇరవై ఐదవ తేదీని సంవిధాన్ హత్యా దివాస్గా జరుపుకోవాలని కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లలో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క బలాన్ని పెంచుతుంది. దీంతోపాటు జర్నలిస్ట్ నవత అనేది కూడా మన ఛానలే, సో దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ కంటెంట్ బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎంత లైక్ చేసి ఎంత షేర్ చేస్తే మన వీడియోస్ అంత వైరల్గా మారి మన ఛానల్ అంత పాపులర్గా మారుతుంది. అండ్ బ్రేక్ ఈవెన్కి చేరుకునేదాకా ఈ ఛానల్ని ముందుండి నడుపుతున్న మీరే సహాయం చేయాల్సిన అవసరం కూడా ఉంది. సో ప్లీజ్ ఆర్థికంగా కూడా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.